Welcome to my channel One Step Talkies. ఈరోజు మనం VCars దగ్గర ఉన్నాము. ఈరోజు చిన్న ఫ్యామిలీ కోసం బడ్జెట్లో ఒక కారు తీసుకొచ్చాను. Maruti Alto K ten automatic V X I top variant vehicle మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది two thousand seventeen model, fully automatic. దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇది సెవెంటీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ లేదు. సెకండ్ కీ అవైలబుల్లో ఉంది. దీని ప్రైస్ వచ్చి మూడు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. వెహికల్కి అక్కడక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చాలా మైనర్. మనకి సైడ్ వ్యూలో కానీ బ్యాక్ వ్యూలో కానీ ఎటు సైడ్ చూసినా ఎక్కడ కూడా ఏ డ్యామేజ్ లేదు. వెహికల్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. మనకి అన్నీ కూడా ఒరిజినల్ గ్లాస్లే ఉన్నాయి. మనకి ఫ్రంట్ టైర్స్ మాత్రం చేంజ్ చేశారు. అవి రెండు మాత్రం చాలా కొత్తవి ఉన్నాయి. బ్యాక్ సైడ్ మాత్రం సిక్స్టీ పర్సెంట్ టైర్ యూసేజ్ అయ్యి ఉంది. మీకు స్క్రీన్ మీద ఇమ్రాన్ గారి నెంబర్ ఇస్తాను, మీరు అతన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కార్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో ఇప్పుడు మనం చెక్ చేద్దాం. ఈ కార్ని చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఈ వెహికల్కి పవర్ విండోస్ కూడా ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోసే. ఇప్పుడు మనం ఈ వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది డెబ్బై ఒక వేల కిలోమీటర్లు తిరిగి ఉంది. జెన్యున్ మీటర్ రీడింగ్, ఎక్కడ ట్యాంపరింగ్ లేదు. దీంట్లో మనకి ఇన్బిల్ట్ ఆడియో సిస్టమ్, ఏసీ ఉన్నాయి. మనకి ఈ vehicle fully automatic transmission, seats అన్నీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. టాప్ రూఫ్ కూడా నీట్గా ఉంది, ఎక్కడ ఏ మరకలు లేవు. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూద్దాం. బ్యాక్ సైడ్ సీట్స్ అన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేశారు. ఈ కారు ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. ఈ కారులో ఉన్న ఏసీ, ఆడియో సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఇప్పుడు మనం బ్యానెట్ ఓపెన్ చేసి ఎలా ఉందో చెక్ చేద్దాం. ఇంజిన్ మొత్తం చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఏ డ్యామేజ్ అయినట్లు లేదు. మనకి బ్యానెట్ కూడా నీట్గా ఉంది. ఈ వెహికల్ మైలేజ్ కూడా బాగా ఇస్తుంది, ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్. ఇది పెట్రోల్ వేరియంట్ వెహికల్. ఇప్పుడు మనం ఇంజన్ ఆన్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో చూడండి. ఇంజన్ కూడా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్కి బూట్ స్పేస్ కూడా బాగానే ఇచ్చారు. ఇది రెండు వందల పద్నాలుగు లీటర్లు ఉంది. చిన్న ఫ్యామిలీకి బాగా సరిపోతుంది.
మనకి స్టెప్నీ కూడా ఉంది. అది సిక్స్టీ పర్సెంట్ వరకు యూసేజ్ అయ్యి ఉంది. మనకి జాక్, కొదమ అన్నీ కూడా మనకి ఈ వెహికల్లో అందుబాటులో ఉన్నాయి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Thank you.
For latest updates subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.